ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీల రోజున ఈ మూడు రోజుల్లో దినఫలాల ప్రకారం వీరికి మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి number double nine eight nine seven nine four five six zero. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు.
ఏం జరగబోతోంది?
అయితే ఈ మూడు రోజుల్లో మిమ్మల్ని ఒక పర్సన్ namminchi mosam chestaru, జాగ్రత్తగా ఉండాలి. అయితే ఎవరు మిమ్మల్ని namminchi mosam chestaru, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు vrushaba రాశి వ్యక్తులకి ఈ మూడు రోజుల్లో కనిపించబోతున్నాయి, ప్రతికూలతలని అనుకూలంగా మార్చుకోవడానికి vrushaba రాశి వ్యక్తులు ఏం చెయ్యాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి నుంచి కూడా ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక vrushaba రాశి గురించి చూసుకుంటే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి గురించి చూసుకుంటే శుక్రుడు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, అలాగే వీరు ఎలా ఉంటారు అని చూసుకుంటే వీరు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే తపన కూడా vrushaba రాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు.
జీవితంలో సమస్యలు ఎక్కువ భారమైన కుటుంబ బాధ్యతలు అనేవి ఉంటాయి. అయినప్పటికీ నిరాశ నిస్పృహలకి లోను కాకుండా ఎప్పటికప్పుడు నూతన ఉత్సాహంతో వీరు అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. అలాగే అపజయాలను చూసి కృంగిపోక ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడం ద్వారా కాస్త ఆలస్యంగా అయినా సరే విజయాలను సాధించగలుగుతారు. అయితే ముఖ్యమైన విషయంలోకి వస్తే గనక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీల దినఫలాల ప్రకారం vrushaba రాశి వారికి ఈ రోజు ఒక vyakthi మిమ్మల్ని namminchi mosam చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అంటే కొన్ని సందర్భాల్లో వారి వల్ల మీకు చెడు జరిగింది. మీ యొక్క సన్నిహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, మిమ్మల్ని హెచ్చరిస్తున్నారు కూడా. అంటే వారి వల్ల మీకు చెడు జరుగుతుందని మీకు కొన్ని సందర్భాల్లో అర్థమైనా కానీ వారికి ప్రతి విషయాన్ని మీరు షేర్ చేస్తున్నారు. అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక పరమైనటువంటి అంశాల విషయంలో వారి వల్ల మీరు మోసపోయే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. షూరిటీ సంతకాల విషయంలో కావచ్చు, లేదా ఆర్థిక పరమైనటువంటి లావాదేవీల విషయంలో కావచ్చు, భాగస్వామ్య పెట్టుబడుల విషయంలో కావచ్చు, అటువంటి వ్యక్తులతో మీరు ఎటువంటి లావాదేవీలు జరపకపోవటమే చాలా ఉత్తమం. ఎందుకంటే డబ్బుకు సంబంధించినటువంటి అంశంలో వారు మిమ్మల్ని namminchi mosam చేసే అవకాశాలు ఈ మూడు రోజుల్లో దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా స్థిరాస్తి ఒప్పందాలు, భాగస్వామ్య ఒప్పందాలు, అలాగే భాగస్వామ్య పెట్టుబడులు, ఈ విధంగా డబ్బుకు సంబంధించినటువంటి ప్రతి అంశంలో మీరు నమ్మకం లేని వ్యక్తులతో లావాదేవీలు అస్సలు జరపకూడదు. ఎవరైనా మిమ్మల్ని హెచ్చరించినప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే మీ యొక్క మంచిని కోరి ఎవరైనా వ్యక్తులు మీకు సలహా ఇచ్చినా అదంతా పట్టించుకోకుండా ఈ విధంగా నమ్మకం లేని వ్యక్తులతో మీరు లావాదేవీలు జరిపి నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. మిగిలిన అంశాలు చూస్తే vrushaba రాశి వ్యక్తులకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం వీరికి ధనం అనేది ఎక్కువగా రాబోతోంది. మరీ ముఖ్యంగా చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మీ ముందుకు రాబోతోంది. ఊహించని ఒక సంఘటన జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఒక అవకాశం కోసం మీరు పడిగాపులు కాస్తున్నారు. అటువంటి అవకాశం మీకు అందే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. అలాగే vrushaba రాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకి సానుకూల ఫలితాలు వారి యొక్క జీవితంలో ఉన్నాయి. చాలా కాలం నుండి ఎటువంటి ఆర్థిక సమస్యలతో అయితే మీరు బాధపడుతున్నారో అటువంటి ఆర్థిక సమస్యల నుండి బయటపడే ఒక మార్గాన్ని కూడా భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. అలాగే vrushaba రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఏదైనా సమస్యలో చిక్కుకొని ఉన్నారో ఆ సమస్య నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతమవుతూ ఉన్నారు. అటువంటి సమస్య కూడా పరిష్కారం అయితే లభించబోతుందని చెప్పుకోవాలి. అయితే vrushaba రాశి వారు చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటూ ఉంటే ఆ పని మొదలుపెట్టిన ప్రతిసారి కూడా మీకు ఆటంకాలు ఎదురవుతున్నాయి. దీని కారణంగా ఆ పనిని మొదలు పెట్టలేకపోతున్నారు. కొంతమంది మొదలు పెట్టారు కానీ పూర్తి చేయలేకపోతున్నారు.
ఇటువంటి స్థితిలో ఉన్న వ్యక్తులు ఈరోజు కుటుంబ సభ్యుల సపోర్ట్తో కావచ్చు, మీ యొక్క సన్నిహితులు, బంధువుల సపోర్ట్తో కావచ్చు, ఆ పనిని పూర్తి చేస్తారు. భగవంతుడు మీ ముందుకు మంచి అవకాశాలను పంపించబోతున్నాడు. అవకాశాలను అందిపుచ్చుకొని మీరు కంప్లీట్ చేయాలి. అనుకున్నటువంటి పనులను కంప్లీట్ చేయగలుగుతారు కూడా. పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేస్తారు. అలాగే చాలా కాలం నుండి ఏదైనా పెద్ద సమస్యతో బాధపడుతున్నారు అంటే, మానసికంగా కృంగిపోతున్నారు అంటే అటువంటి సమస్య కూడా పరిష్కారాన్ని అన్వేషించబోతున్నారు. ఈరోజు మీకు ఒక వ్యక్తి నుండి చక్కటి గైడెన్స్ కూడా లభిస్తుంది. అంటే కొన్ని అంశాల్లో మీరు ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక సతమతమవుతూ ఉంటారు. అటువంటి వారి విషయంలో కూడా ఖచ్చితంగా vrushaba రాశి వ్యక్తులకి మీకు ఒక చక్కటి గైడెన్స్ అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఏ నిర్ణయం తీసుకోవాలో సతమతమవుతున్న వ్యక్తులకి చక్కటి గైడెన్స్ ద్వారా ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. కన్ఫ్యూషన్ని మీరు వదిలిపెట్టబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా vrushaba రాశి వారి యొక్క జీవితంలో మిశ్రమమైన ఫలితాలు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం దూర ప్రయాణాలు చేసేవారు అపరిచిత వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇక్కడ మీకు కొత్త వ్యక్తులు పరిచయం అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వారు మీ యొక్క జీవితంలో ఒక పాత్రను పోషించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైనా సరే కెరీర్కి సంబంధించిన అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఒక అవకాశం మీ ముందుకు రాబోతోంది. కానీ ఆ అవకాశాన్ని అందిపుచ్చుకునే విషయంలో మీకు కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. కన్ఫ్యూషన్కి లోనవుతారు. అయితే మీ ముందుకు వచ్చినటువంటి అవకాశం కూడా అన్ని విధాలుగా మీకు నచ్చకపోవచ్చు. ఈ విషయంలో మీరు కన్ఫ్యూషన్కి లోనవుతారు. ఏ నిర్ణయం తీసుకున్నా సరే మీరు అనుభవజ్ఞుల సలహాలతో నిర్ణయం తీసుకోండి. అలాగే మీరు ఖచ్చితంగా కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించండి. అప్పుడే అత్యుత్తమమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అయితే vrushaba రాశి వారి ముఖ్యంగా వారి యొక్క ఆరోగ్యం విషయంలో చూసుకుంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు, మోకాల నొప్పులు, కీళ్ళ నొప్పులతో బాధపడుతున్న వారికి కాస్త ఉపశమనం లభించబోతోంది. అలాగే మీరు ఎక్కడ ట్రీట్మెంట్ చేయించుకోవాలి, అలాగే ఎటువంటి మెడిసిన్ వాడాలి, లేదా ఎటువంటి హోమ్ రెమెడీస్ని పాటించాలి, ఎటువంటి వ్యాయామం చేయాలి అనే దాని గురించి చక్కటి ఇన్ఫర్మేషన్ మీకు లభించబోతోంది. అతి త్వరలో మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి మీరు బయటపడే మార్గాన్ని కూడా భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. అలాగే vrushaba రాశికి చెందినటువంటి వ్యక్తులు ఈరోజు ఆధ్యాత్మిక యాత్రలకు బయలుదేరుతున్న వారికి మీకు ఒక చిన్న ఆటంకం ఎదురు కాబోతోంది. కాబట్టి ఖచ్చితంగా విఘ్నేశ్వరుని ఆరాధించి పనులు మొదలు పెట్టండి. ప్రయాణం మొదలుపెట్టే సమయంలో కూడా ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించండి. మీకున్నటువంటి విఘ్నాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే అప్పుల ఊబిలో చిక్కుకొని ఆ ఊబి నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతం అవుతున్నట్లయితే గనక ఆ ఊబి నుండి బయటపడే మార్గాన్ని భగవంతుడు మీకు చూపించబోతున్నాడు అని చెప్పుకోవచ్చు. కానీ పరువు నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. ఆరోపణలు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ అంశంలో vrushaba రాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అంతేకాకుండా జులై ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీలలో మీకు అనుకూల ఫలితాలు అయితే మిశ్రమంగా కనిపిస్తున్నాయి అని చెప్పుకోవచ్చు.
మిమ్మల్ని namminchi మోసం చేసే వ్యక్తులు ఉన్నారు. జాగ్రత్త పడాల్సిన పరిస్థితులు కూడా మీకు కనిపిస్తున్నాయి. అయితే ఈ సమయంలో మీరు ప్రతికూలతల్ని అనుకూలతలుగా మార్చుకోవాలి అంటే శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుతారు. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. అలా పూజించడం ద్వారా కూడా మరెన్నో అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. సో చూసారు కదండి, vrushaba రాశి వారు ఈ తేదీల్లో అంటే జూలై ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీల్లో వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, పడాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. vrushaba రాశి వారు తెలిసిన వారు ఎవరైనా ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.